Hi hello welcome back to our channel. ఈరోజు కార్తీక దీపం నవ వసంతం సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీరియల్ తర్వాయి భాగంలోకి వెళ్ళినట్టయితే ఇక parijatham వచ్చి, కాదురా దాసు, నిన్ను ఎవరు తల మీద కొట్టి రోడ్డు మీద పడేసి నువ్వు ఒక డాక్టర్కి దొరికితే అతడే నిన్ను ఆసుపత్రిలో జాయిన్ చేశాడు కదా, ఇప్పుడు మరి ఎవరో చెప్పు, ఎవరు నిన్ను కొట్టారు అంటుంది parijatham. ఇక కాసేపు కళ్ళు మూసుకొని దాసు ఆలోచించి నాకేం గుర్తు రావడం లేదమ్మా అనేసి లేచి తన గదిలోకి అయితే వెళ్ళిపోతాడు ఇక దాసు. ఇంకా parijatham Kashi స్వప్నలతో మరి గతం గుర్తొచ్చినప్పుడు ఏదైనా చెప్తున్నాడా అంటుంది. ఇంకా లేదు నానమ్మ ఏవో రాస్తున్నాడు అంటూనే దిల్లు వెళ్ళి ఆ పేపర్స్ తీసుకొచ్చి ఇస్తుండు కాశీకి. ఇంకా స్వప్న ఆ పేపర్స్ తెచ్చి ఇవ్వగానే కళ్ళజోడు సవరించుకొని చదువుతుంది. ఇంకా parijatham కొట్టింది వదలను వారసురాలు అని చదివి బిత్తరపోయి చూస్తూ ఉంటుంది parijatham. పేపర్ మీద రాసింది ఎప్పుడు వారసురాలు వారసురాలు అంటాడు, అసలు అన్యాయం జరిగింది ఎవరికి, ఏ వారసురాలకి ఎవరో అని అనుకుంటూ ఉంటుంది parijatham. ఇక దశరథ్ పెదనాన్నకు ఏం చెప్పాలనుకుంటున్నాడో ఏం అర్థం కావడం లేదు అంటాడు కాశీ. ఇక parijatham అయితే భయం మొదలవుతుంది పారిజాతంలో. వారసురాలు అంటే సుమిత్ర అసలైన కూతురు గురించా లేక వీడి కూతురు గురించా అనుకుంటూ ఉంటుంది parijatham మనసులో. ఇక ఇంతలో కాశీ, ఇదిగో ఈ కాగితం చూడు నాన్నమ్మ, దశరథ్ పెద్దనాన్నకు ఏదో చెప్పాలని అసలు వారసురాలు అని రాసి ఆపేశాడు అంటూ మరో కాగితం ఇస్తాడు కాశీ. ఇంకా కాంచన పెద్దమ్మకు ఆస్తిలో వాటా రాయలేదు కదా, ఆవిడ వారసురాలు కాబట్టి ఆవిడకే అన్యాయం జరుగుతుందని ఆయన అనుకుంటున్నారని మేము అనుకుంటున్నాము అని కాశీ స్వప్న అంటారు. ఇలాగే మీరు ఏదో ఒకటి అనుకుంటూ ఉండండి, అసలైన వారసురాలు అంటే సుమిత్ర కూతురు, ఆ విషయం దశరథ్కి చెప్పాలనుకుంటున్నాడు, మొత్తం కాగితాలు చూస్తే అర్థమవుతుంది అని parijatham అంటుంది. నీకు ఏమైనా అర్థమవుతున్నాయా నాన్నమ్మ అంటాడు కాశీ. అర్థమవుతున్నాయిరా, ఈ ప్రపంచంలో ఈ పారికి అర్థం కానివి ఏమీ లేవు, ఏవి పేపర్స్ కూడా ఇలా ఇవ్వు అని అడుగుతుంది parijatham. ఇక వీటిని నేను తీసుకొని వెళ్తాను, బాగా స్టడీ చేసి ఇవేంటో కనిపెడతాను అంటూ కంగారు కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక parijatham ఇక వెళ్ళి తన గదిలో వెళ్ళి భూతద్దం పెట్టుకొని మరీ ఆ పేపర్స్ను చూస్తూ ఉంటుంది. ఇంకా కొట్టింది వదలను వారసురాలు అని చదువుతూ ఉంటుంది దాసు రాసిన పేపర్స్. ఇంతలో Joshna వచ్చి అటుగా వెళ్తూ పారిజాతాన్ని చూసి Joshna ఆగిపోతూ ఉంది. ఇక దగ్గరికి వచ్చి ఏంటి గ్రాని అది అని అడగడంతో parijatham మామూలుగానే ప్రతి పేపర్ను చూపిస్తూ ఉంటుంది. ఇక మీ నాన్న రాసిన రాతలే అర్థం కాక చస్తున్నాను, కొట్టింది వారసురాలు అంటున్నాడు, ఈ వారసురాలు కొట్టడం ఏంటి, పైగా దశరథ అన్నయ్య అసలైన వారసురాలు అంటూ ఆపేశాడు, అంటే అసలైన వారసురాలు ఎవరో దాసుకు తెలిసిందా అంటూ parijatham మాట్లాడుతూనే ఉంటుంది. ఇక Joshna బిత్తరపోయి అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇంకా ఒక పేపర్లో ఎస్ఐ నాన్న గతం గుర్తొస్తుంది, మర్చిపోయేలేపు దీపే అసలైన వారసురాలని చెప్పాలనుకుంటున్నాడా ఏంటి అని Joshna అనుకుంటుంది. ఇక దాసు రాతల్లో అర్థం అంటే దాసుకి అసలైన వారసురాలు ఎవరో తెలిసిందా అని దశరథ్కి చెప్పాలనుకుంటున్నాడా అని parijatham అనగానే Joshna వెంటనే కంగారు పడుతుంది. ఆపు గ్రాని, నువ్వు పనికిరాని కాగితాలు పనికిరాని మాటలు అన్ని పేపర్స్ తీసి చుట్టబెట్టి చెత్తబుట్టలో పడేసేయ్ కావాలనే parijatham అయ్యో అయ్యో అదే కాదే అంటే విను విను అని Joshna అయినా parijatham ఊరుకోదు. మామూలుగానే వాడి తలరాతల్లో నాకొకటి అర్థమైంది, దాసుకి ఖచ్చితంగా వారసురాలు ఎవరో తెలిసి ఉండాలి, అది బయటికి చెప్తాడో దాస్తాడో అని నేను చస్తున్నాను అని parijatham అంటుంది. ఇక parijatham మాటలకు Joshna కంగు తింటుంది ఉంటుంది. ఇంకా నిజానికి దాసు నిజం చెప్తే ఒకటి నాకు నష్టం, రెండు నీకు నష్టం. నేను ఎలాగో నా కొడుకుని చంపుకోలేను, ఇక మిగిలింది నువ్వు కానీ ఏమైనా అంటూ అనుమానంగా చూస్తూ ఉంటుంది parijatham. అప్పుడే ఆపు గ్రాని, నీ కొడుకు మీద నీకు ప్రేమ లేకపోయినా ఆయన అంటే నాకు గౌరవం ఉంది, అప్పట్లో వారసురాల్ని కనిపెడతాను అని ఛాలెంజ్ చేసిన వెళ్ళాడు కదా, ఆ కనిపెట్టి ఉంటాడు. రోడ్డు ప్రమాదంలో తలకు దెబ్బ తగిలితే మీరంతా హత్యా ప్రయత్నం అనుకున్నారంతే. గతం గుర్తొచ్చినప్పుడల్లా వారసురాలు ఎవరా అని రాస్తున్నట్లున్నాడు అంతే అంటూ కవర్ చేసి వెళ్ళిపోతుంది Joshna. ఇక parijatham అది కాదే మీ నాన్న అంటూ ఏదో చెప్పబోతుంటే ఆపు గ్రాని, బుర్ర పాడు చేసుకోకు, నువ్వు వెళ్ళు అంటూ అరుస్తుంది. ఇక Joshna దాంతో parijatham అంతే అంటావా అంటూ వెళ్ళిపోతుంది. ఇక వెంటనే Joshna parijatham వెళ్ళిందో లేదో చూసి తిరిగి కాగితాలు తీసుకొని ఇందులో దీప పేరుందేమో చూడాలి అనుకుంటూ మొత్తం చూస్తుంది. ఇక ఇందులో ఎక్కడా దీప పేరు లేదు, వీటిని ఎవరు చూసినా ప్రమాదమే అనుకుంటూ చుట్టబెట్టి అక్కడే ఉన్న ఒక్క కొవ్వొత్తి మంటలో కాల్చేస్తుంది. ఇక parijatham అదే కాదే మీ. ఇక అప్పుడే parijatham తిరిగి వచ్చి చాటుగా Joshnani చూస్తుంది. అది చూసిన పారు గుండెలపై చెయ్యి వేసుకొని అమ్మ నా మనవరాలా, నేను చూస్తున్నది నిన్నేనా? ఈ కాగితాలను నువ్వు తగలబెడుతున్నావంటే నాకు తెలియని నిజం ఏదో నీకు దాసు గురించి తెలిసి ఉండాలి. అంటే అసలైన వారసురాలు గురించి నీకు తెలుసా? దాసుని చంపాలనుకున్నది నువ్వేనా? నిన్ను చూస్తుంటే నాకు చాలా అనుమానాలు వస్తున్నాయే, నా కొడుకును చంపాలని అనుకుంటావా? అయితే నేను నిన్ను వదిలిపెట్టను Joshna, నీ మీద నేను ఒక కన్నేసి ఉండాలి, నువ్వు ఏదో దాస్తున్నావు, అది నేను తెలుసుకోవాలి అని మనసులో ఫిక్స్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది parijatham. ఇక కాశీ రమ్మని మెసేజ్ చేయడంతో parijatham.